లో టిడ్కో ఇళ్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. టిడ్కో ఇళ్లకు సంబంధించి ఊహించని షాకు, రెండు వేల ఇళ్లలో అన్నీ ఖాళీగానే, నివాసయోగ్యంగా లేని నివాసాలు, తాగునీరు లేదు, మురుగునీటి సదుపాయం కూడా లేదు. సో ఇది పరిస్థితి టిడ్కో ఇళ్లకు సంబంధించి. ఇవి మనకి ఐదేళ్ల క్రితమే పూర్తయిన ఇల్లు అనమాట. వాటిని లబ్ధిదారులకు అప్పగించడానికి మరో ఐదేళ్ళు అయితే పట్టింది. పోనీ అన్ని వసతులతో ఈ ఇల్లు అప్పగించారా అంటే సమస్యలతో సామూహిక గృహప్రవేశాలు కానిచ్చేశారు. తెదేపా హయాంలో నిర్మించిన టిడ్కో ఇళ్లకు వైకాపా రంగులు వేసి తామే ఇల్లు ఇచ్చినట్లుగా అధికార పార్టీ నేతలు హడావుడి అయితే చేయడం తప్ప ఉపయోగం అయితే లేదు. అనకాపల్లి సమీపంలో సత్యనారాయణపురంలో నెల రోజుల క్రితం గృహప్రవేశాలు చేసిన రెండు వేలకు పైగా ఇళ్లలో ఒక్కరంటే ఒక్కరు కూడా నివాసం ఉండటానికి సాహసించడం లేదు. మౌలిక సదుపాయాలు మెరుగుపరచకుండానే లబ్ధిదారులు చేతిలో తాళాలు పెట్టడంతో ఎవరు కూడా ఇంట్లోకి అయితే వెళ్ళట్లేదు. సో అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నం, అనకాపల్లి, యలమంచిలి పురపాలక సంఘాల పరిధిలో మొత్తంగా ఆరు వేలు ఇల్లు అయితే టిడ్కోల నిర్మాణం అయితే చేపట్టారు. యలమంచిలిలో నిర్మించిన నాలుగు వందల ముప్పై నాలుగు గృహాల లబ్ధిదారులకు అప్పగించగా అందులో అరవై శాతం మంది కొత్త ఇళ్లలోకి అయితే నివాసం వెళ్ళట్లేదన్నమాట. అనకాపల్లి సత్యనారాయణపురంలో మెగా లేఅవుట్లో రెండు వేల చిల్లర అయితే ఇల్లు లబ్ధిదారులు ఈ ఏడా ఈ ఏడాది జనవరి నాలుగున స్వామి గృహప్రవేశాలు అయితే చేయించారు. నెల రోజులు అవుతున్నా కూడా ఇప్పటివరకు ఎవరైతే లబ్ధిదారులు అందులోకి అయితే ఉండడానికి వెళ్ళట్లేదు. సో రంగులు అయితే మారినాయి తప్ప అందులో సదుపాయాలు అయితే లేవన్నమాట. దీంతో టిడ్కో ఇల్లు ఇచ్చినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి ప్రసక్తి అయితే కనిపించట్లేదు ప్రజలు. సో ఈ విధంగా టిడ్కో ఇళ్ళ పరిస్థితి అయితే తయారైంది. సో ఇది మనకి latest update అన్నమాట టిడ్కో ఇళ్ళకి సంబంధించి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే వీటికి సదుపాయాలు కల్పించకపోతే ఎవరు ఉండి పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.